ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
రాయదుర్గం మున్సిపాలిటీ పరిధిలో ఆరవ వార్డులో నీటి సమస్యలు పరిష్కరించమని మహిళలు కోరితే మహిళలపై కమిషనర్ ఇష్టానుసారంగా మాట్లాడారని స్థానికులు ఆరోపించారు. మద్యం మత్తులోనే కమిషనర్ చిందులేశారని వారు సోమవారం తెలిపారు. నీటి కోసం రాజకీయం చేస్తున్నారని, కేసులు నమోదు చేస్తామని బెదిరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలపై ఏ అంటూ ఏకవచనంతో మాట్లాడడం, ఏ అంటూ సంబోధించడం ఏంటని మహిళలు ప్రశ్నిస్తున్నారు.
మీరు అట్ట కాదు, రాజకీయాలు చేస్తున్నారు ఉన్నారు.
ఎవరు
మీకు బుద్ధి ఉందా లేదా? మీ వల్ల మాకు ఇది అవసరమా? మిమ్మల్ని ఇద్దరు కేసు పెడతాం, మిమ్మల్ని ఈ మాట రాజకీయం చేస్తున్నారు.
మీరు? ఇప్పుడు మీరు వాళ్ళు ఎవరో చెప్పింటే వాళ్ళు వచ్చి చేసి వాళ్ళు చేయాలి కానీ
ఏమయ్యా నువ్వు తింటున్నావా? కడుపు తింటున్నావా, గడ్డి తింటున్నావా?
ఏం పనిలేనా? నాలుగు కడుగు ఉన్నప్పుడు పీక్కొని వచ్చి పెట్టినాడు. తాగి పెట్టుకుంటే నాలుగు పళ్ళు అర్జెంట్ ఉన్నాయి, ముందు ఇస్తాం, ముందు ఇంటికి ఇస్తారా మీరు నీళ్ళు?
నా మీరు ప్రజల కోసం సేవ చేయండి, ఈ విధంగా నీళ్ళ కోసం రాజకీయం చేయొద్దు.
మీ మనుషులు మేము మనుషులు కాదా? కాదనా?
ఆ?
నీళ్లు తెస్తున్నాము, మీరేంది మీకు కావాల్సిన రాజకీయం?
పండుగ ఉంది, అర్థం చేసుకో.
అద్దమ్మా వచ్చి ఊరికే చెప్పేది వాళ్ళ మాట వీళ్ళ మాట రాజకీయాలు చేయొద్దు.
సరే, ఫోటో తీసుకో.
ఏం చెప్తారు సార్?
మా వెనకనే వస్తుందా లేదా?
ఏం సార్?
ఇప్పుడు
ఏం రాజకీయం చేస్తున్నామా మేము? వాళ్ళు చేస్తున్నారు రాజకీయం, మేము కాదు.
అవును, ఇప్పుడే అడుగుతున్నా కదా, ఇప్పుడే అడుగుతున్నా కదా.
వాళ్ళు చేస్తున్నారు రాజకీయం, మేము కాదు సార్.
ఇప్పుడు నేను
మా కమిషనర్ వచ్చింది
మేమేంటి చేస్తామా? ఎవరు చేసి వాళ్ళని అడగండి, వాళ్ళని అడగండి, వాళ్ళని అడగండి.
చెప్పేది
సారు. ఏం ఆడో మీద వస్తాడా? ಗೊತ್ತಾಗಲಿಲ್ಲಮ್ಮ సార్కి. ఆడో మీద వచ్చే పని ఏముంటుంది? పబ్లిసిటీ ఏం కాదు సార్, మేము పిల్లేస్తాం వాళ్ళని. వాళ్ళని అనకూడదు, తప్పు సార్ మీరు అనేది చాలా తప్పు. కమిషనర్ నీళ్ళు పంపించిందా సార్? మేము మీరు పట్టుకుందామంటే ఆటో పోయి మీ చైర్మన్ బంధువులు కిడిచేసినాడు. మేము ఐపీఎం కమిషనరా కమిషనర్ సార్ వచ్చినాడు.
ఆ.
మేము అడుగుతుంటే ఊరుకుండానే నన్ను పెండ్లా మేము సార్ మేము అడిగేకి పెండ్లం కూడా గదిరిస్తాడా లేదా మమ్మల్ని గదిరిస్తాడు. మేము ఎట్లా అనిపించుకున్నాం వాళ్ళ దగ్గర? ఆ ఇలాకల మీద పోతున్నాడు, మీరు రాజకీయం చేస్తున్నారా అంటుండు. మేము వాళ్ళ పిల్లలు తిన్నాం సార్, అందుకే వాడు వచ్చినారు. వాళ్ళది తప్పు లేదు, ప్రైవేట్ వాళ్ళది తప్పే లేదు వాళ్ళది. తాగొచ్చి మాట్లాడే పని ఏముంటుంది సార్? కమిషనర్ సారు మాట్లాడమ్మా.
పెట్టలేదా? అట్లా మాట్లాడేది వాళ్ళు. మాకు నీళ్ళు వేసాలంటే నీళ్ళు ఇస్తారంట, కేసు పెడతారంట.
కేసు పెడతాడంట సార్ మమ్మల్ని అందరిని పెట్టి మేమందరూ అట్లా ఉంటాము, పెడతాం, పెడతాడు.
కేసు పెట్టాలా? కేసు పెట్టాలా? ఆయన పోతే నీళ్లు పువ్వు కరెక్ట్ ఉంటుంది. కేసు పెట్టాలంటే కేసు పెట్టి ఏ ఏ అని మాట్లాడతాడు.
పెట్టే
మాటకు ఉండు మాట మొగుడు ఆయప్ప మా ఇంట్లో మొగుడికే భయపడలేదు, వాళ్ళకి భయపడాలా?
ఏం సార్, ఏం హ్యాపీ రాజకీయం ఉండేనే మా ఇంట్లో మొగులకే భయపడం మేము.
నోర్మి అంటాడు.
నోటికి ఏ అంటాడు అట్లా.
అట్లా అనేది ఆరోగ్యాలు మాట్లాడినా
అట్లేం సార్ సార్ వాళ్ళు మాట్లాడేది
మాట్లాడుతుంటే "ఏయ్, నువ్వు పక్కకు పో, ఏయ్, గమ్మునుండు" అని అంటాడు.
పక్కు పక్కు పో, గమ్మునుండు.
పక్కకు పో, గమ్మునుండు అంటాడు. ఏ పెళ్ళాన్ని మాట్లాడి మాట్లాడిస్తాడు. తాగితే దిగలేదా బయటికి?
ఆ, తాగి ఇంట్లో ఉండమనల్లా, తాగి దిగినాక రావాలా.
తాగి రాజకీయం చేసాక రాకూడదు. ఇంట్లో ఉన్నావు తాగినప్పుడు మామూలు.
పోయి ఫోన్ చేసి ఇంటి దగ్గర పోయి అడిగితే గిన ఇప్పుడు ట్యాంకరు ఒక గంటకి పంపించినారు సార్. ఒక ఒక గంటకి పంపిస్తే గిన నాలుగు కోట్లు కూడా ఇడ్లేదు సార్ సరిగా.